Hi friends, welcome to Mana Palleturi farms. An evening in our farm. చూడండి మా పచ్చని పొలాలు, ఇంకా మా తోట, మా తోటలో మొక్కలు, ఇవన్నీ మీకు నేను ఇప్పుడు చూపించగలుగుతాను. ఇదిగోండి పసుపు, ఇక్కడ వచ్చి దూరంగా చిలుకలు గూటికి చేరుతున్నాయి, దూరంగా ఫ్లై అవుతూ ఉన్నాయి. ఇక్కడ మా గెస్ట్ చూడండి, మా దోసకాయ చక్కగా పండు ఉంది, చిన్న దోస పందిరి ఉంది, రెండే రెండు మొక్కలు కొంచెం పందిరిలాగా వేసాము. ఇంకా బెండలు, ఇదిగోండి చిలుక చిలుక చిలుక. సిటీ లైఫ్లో ఈ ఇదంతా మిస్ అయిపోతాం, ఈ నేచరు, పెస్టిసైడ్ ఫ్రీ ఫుడ్స్, మన న్యాచురల్ ఎయిర్, ఇవన్నీ కూడా మనం సిటీ లైఫ్లో మిస్ అవుతాం. ఊరుల్లో ఇవన్నీ కామన్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకి మనం దూరం దూరంగా ఉంటాం. ఈ పల్లెటూరులో ఉండటానికి ఒక్కొక్కసారి పాసిబిలిటీ ఉండదు. ఇదిగోండి మా చెమేలి మొక్క. చెమేలి తెలుసు కదండి, మంచి స్మెల్ వస్తుంది. మొగ్గలు ఉన్నాయి, ప్రస్తుతం దీంట్లో పువ్వు అయితే లేదు. మా మల్లె మొక్క కొంచెం వర్షాలు పడుతున్నాయి, సో అటు ఎండ ఇటు వర్షం, మొక్కలు అటు ఇటు కాకుండా దట్టు ఇప్పుడు చలికాలం కూడా స్టార్ట్ అయిపోయింది. సో మొక్కలు అలా అలా ఉన్నాయి. ఇదిగోండి మా మల్లె మొక్క. ఇంకొక మల్లె మొక్క, నాటు మల్లి ఉంది. ఇక్కడ అల్లుతుంది కదా, అల్లు మల్లి ఉంది. ఇదిగోండి ఇదంతా మా పసుపు. ఇది మొన్న బార్బడాస్ చెర్రీస్ చెప్పాను కదండి, చూడండి మొన్న వర్షాలకంతా చూడండి సడన్గా చనిపోయింది. రివైవ్ అవుతుందేమో ప్లాంట్ అని చెప్పి చాలా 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 చేసి చూశారు, బట్ ప్లాంట్ అయితే ఇలా చనిపోయింది. ఏం చేయలేం, మళ్ళీ ట్రై చేద్దాము. ఎగ్జాటిక్ ఫ్రూట్ వచ్చింది అంటే సర్వైవ్ అవ్వగలుగుతుంది. బట్ అన్ ఈసారి వర్షాలు కూడా మనం ప్రెడిక్ట్ చేసేటట్టు రాలేదు కదా, బాగా వర్షాలు వచ్చాయి కాబట్టి మేబీ దానివల్లేమో మొక్క అయితే సర్వైవ్ అవ్వలేదు. ఓకే, నేను మళ్ళీ మీకు ఇదిగోండి ఇక్కడ చూడండి ఇంకొకటి అవకాడో పెట్టాము. అవకాడో మన క్లైమేట్కి ఇండియన్ are ఈ క్లైమేట్లో వస్తుంది అంటున్నారు కదా, పెట్టాము. కొత్తగా పూత అదే పూత కాదు చిగుర్లు వచ్చాయి మొక్కకి. సో చూద్దాము ఎలా వస్తుందో. బెండ ఫ్లవర్ కొంచెం కర్ల్ అయింది, బెండ సీడ్స్ ఉన్నాయి.
ఇవి కూడా కొంచెం అట్లానే చెట్టు పెట్టేసాం కాబట్టి కొంచెం పుచ్చిపోయినట్టు అయిపోయినాయి. ఈ కాయ బాగానే ఉన్నట్టుంది. ఇదిగోండి సీడ్స్. సో ఇవి మళ్ళీ మనం వేసుకుంటే మళ్ళీ మొక్కలు వస్తాయి, లేదు ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్కి వాడుకోవచ్చు. ఆల్.